హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసారు నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఈరోజు మన శశి గ్రాండ్లో వంటల పోటీ జరిగిందండి నిన్న. చాలా బాగా గ్రాండ్గా చాలా బాగా జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే మనకి గంగానమ్మపేటలో చైతన్య స్కూలు లైన్లో జరిగింది. అందరు చక్కగా చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము ఇంకా టెన్ థర్టీ లెవెన్కి వెళ్ళానండి. అప్పుడే ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. అందరు చాలా ఇంట్రెస్ట్గా చాలా ఓపికగా అన్నీ వెరైటీ వెరైటీ డిషెస్ తెచ్చారు. వాళ్ళు తెచ్చినవి కూడా పక్కన ఏమి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ప్లస్ వాటి పేర్లు ఏంటి ఏ టు జెడ్ మొత్తం చక్కగా నీట్గా రాసుకొచ్చారు. అది మీకు ఫోన్లో అర్థం కావట్లేదు. వాళ్ళ అప్లికేషన్ పక్కన పెట్టి ఈ వంటలన్నీ వాళ్ళు పెడుతున్న రెడీ చేస్తున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు అందరూ. ఈ సార్ తెలుసు కదండి మనకి, ఈటీవీ షెఫ్ రాజు గారు. ఈటీవీ అభిరుచి ప్రోగ్రాము ఇట్లా చాలా చాలా ప్రోగ్రామ్స్లో ఈటీవీలో బాగా మాట్లాడతారు. సారు బాగా యాంకరింగ్ చేస్తారు, వంటలు బాగా చేస్తారు. పక్కన ఉన్న మేడం పేరు కుమారి అనమాట. తను కూడా మీకు తెలిసింది, ఈటీవీలో చిన్న చిన్న సీరియల్స్లో కూడా నటిస్తుంటారు. తన యాంకరింగ్, షెఫ్ రాజు గారేమో జడ్జి అనమాట ఈ ప్రోగ్రామ్కి.
ఫస్ట్ వచ్చేసి మేము ఇచ్చేది మీకు ఫస్ట్ టేస్ట్. ఓకే, ఏమండి మిగతా వాళ్ళు అందరేనండి, పక్క వాళ్ళకి ఇచ్చేసి నాకెందుకు రాలేదని నాకు ఇలాంటి గొడవలు కూడా అయ్యాయి, పెద్ద పెద్ద పంచాయతీలు కూడా అయ్యాయి.
అవును రాజు గారు, పొద్దున్నే నాకు చెప్పారు కదా.
ఆవిడ ఆవిడకి ఎందుకు ఇచ్చావు, నాకు ఎందుకు ఇవ్వలేదు, ఆవిడ ఏం బాగుంది నాది ఏం బాగాలేదు. ఇంకా అప్పుడు నేను ఏదో ప్యాథాలజీ ల్యాబ్కి వెళ్ళేసి అన్ని శాంపుల్ ఇచ్చేసి రిపోర్ట్ తీసుకొచ్చి చెప్పాల్సిన పరిస్థితి అంత తీసుకొచ్చారనమాట. కాబట్టి ఎందుకంటే మీరందరూ మాకు సమానం, రైట్?
నెల్లూరు అండి మీది?
నేను వచ్చింది హైదరాబాద్ నుంచి, మీరందరూ కూడా తెనాలి వాళ్ళు వచ్చారు.
నెల్లూరు నుంచి వచ్చారా? ఇక్కడ రిలేటివ్స్ ఉన్నారా మామూలుగా?
వరదరాజు గారు ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేసేసి ఇక్కడ లోకల్ వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి అని ఆయన ఒక ఉద్దేశంతో ఎక్స్పో స్టార్ట్ చేశారు.
ఓకే. కాజు వడ,
దీంట్లో ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఓకే, అది చాలా గ్రేట్. ఇక్కడ వరకు మీరు వచ్చి పార్టిసిపేట్ చేయడం అదే గ్రేట్ అండి.
పాల తాలికలండి.
అది విన్ అయినా చాలు.
ఓకే, ఇప్పుడు ఈ నాలుగు దీంట్లో కలిపేస్తారా?
దాంట్లో పైన హర్షిత అనేది అది
నలుగురు చేసుకొచ్చారా? ఇప్పుడు
పప్పు నెయ్యి జీడిపప్పు వేసుకొని
ఓకే, ఇంకా ఆయన వచ్చినాక దాంట్లో పెడతారు. బాగుంది, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ రాగానే.
పర్లేదు, కళ్ళు మూసుకొని తింటాను నేను.
చెప్పానుగా.
ఏది వీళ్ళేరి? నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావా? ఓకే.
ఓకే, సో అమ్మా ఫస్ట్ ఒకటి వచ్చేసి టేస్ట్ మీద ఉంటుంది.
అరిటాకు హల్వా, అమ్మో వెరైటీగా ఉంది, ఇప్పుడే వింటాం.
సెకండ్ మీరు చేసిన వంటకం అంటే అలా మేధావులు కూడా ఉన్నారండి మన దాంట్లో, దాన్ని కాదనలేము, అది వాళ్ళ క్రియేటివిటీ.
వెరైటీగా ఉంది.
కాబట్టి ఈ టెక్స్చర్ మీద కూడా ఉంటుంది.
రాగి చాకో బాల్స్,
పులావ్ అన్నప్పుడు ఓ అంటే మంది ఎక్కువైతే మజ్జిగ మజ్జిగ పంచన
మష్రూమ్,
సో ఆ టెక్స్చర్ మీద కూడా ఉంటుంది పాయింట్స్ అనేది. పులావ్ కొంచెం చేసినా బిర్యానీ చేసినా కొంచెం పూల పూలలా ఉండాలంటాం కదా, విడివిడిగా అలా రావాలి, అదొకటి. మూడోది వచ్చేసి
Hi, all in one creations.
Thank you.
దాంట్లో వేసిన పదార్థాలు మిమ్మల్ని అడిగింది.
మీదేంటిది? జీరా ఓ
Laddu.
నాలుగోది వచ్చేసి మీరు ఎలా ప్రజెంట్
Two dishes prepare చేసా.
చాలా బాగుంది, చూడటానికే చాలా బాగుంది.
చేశారు దాన్ని ఫుడ్ని.
నెక్స్ట్ టేస్ట్ కూడా చేద్దరు.
వండడం ఒక ఆర్టు, దాన్ని ప్రజెంట్ చేయడం కూడా.
Okay, sure sure. ఓకే, ఇంగ్రీడియంట్స్ మొత్తం చాలా ఫుల్ఫిల్గా వచ్చారు.
చూస్తే తినాలి అంటే హోటల్స్లో జనరల్గా చూస్తారు కదా,
రాజుగారు అదేంటో కానీ నాకు ఇక్కడ చూసిన ప్రతి ఒక్క ఐటమ్ తినాలనిపిస్తుందండి,
ఓకే, ఇంట్రెస్ట్, మెయిన్ ఇంట్రెస్ట్.
సో వాళ్ళు చేసింది అలా కదా.
చాలా బాగుంది.
కాంపిటీషన్ అంటేనే కాదండి, ఇక్కడ సైడ్ వస్తే మనసు పెట్టి చేస్తారు.
ఇంకా ఓపెన్ చేయలేదు వీళ్ళు.
బా నిజంగా మనసు పెట్టే చేశారు తెనాలి ఇప్పుడు మనం అన్నీ తినేప్పటికి పొట్ట పేలిపోతుందేమో.
పర్లేదులే పర్లేదులే, జస్ట్ ఐటమ్ చూద్దాం. Mushroom curry,
నాకైతే నేనైతే అన్నీ తినేస్తాను డార్లింగ్స్, మీరు గుర్తుపెట్టుకోండి.
okay
రాజుగారు వెనకాల నేను ఉంటాను.
okay, పెరుగు చట్నీ,
నెక్స్ట్ స్పూన్ నాకు కూడా ఓ వాటా మిగల్చండి.
ఓకే
అయ్యా
ఓకే సో ఈ ఫోర్ కేటగిరీస్లలో మేక్స్ మార్క్స్ ఇస్తాం. ఓకే, సో దాన్ని బట్టి టోటల్గా వచ్చిన దాన్ని స్కోర్ చేసి ఎవరికైతే ఎక్కువగా వస్తుందో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్, దాని తర్వాత కాన్సలేషన్ ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ఏదో రకమైన గిఫ్ట్ ఉంటుంది, మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఉంటుంది.
సోయా.
అంతకు మించి ఇంకొక గిఫ్ట్ కూడా ఉంటుంది, అది లాస్ట్లో మెమరబుల్ సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
అది వరదరాజులు గారు లాస్ట్లో రివీల్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇది కర్చీఫ్లతో చేశారు. అవునండి, బాగుంది.
అది మీకు కంపల్సరీ ఆయన ద్వారా మీ దగ్గరకు వచ్చేస్తుంది. అది మీరు ఎప్పటికీ గుర్తుండేట్లాగా దాన్ని పెట్టేసుకోవచ్చు అనమాట.
రాజుగారు ఇక్కడ మనం ఉన్న వాళ్ళ లేడీస్ అందరితో మాట్లాడేసాము, కాకపోతే పాపం కష్టపడి వ్యక్తపరుస్తారు కాబట్టి మనం కూడా తెలుసుకోవాల్సిన అవసరం,
వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ మనకు కొన్ని సీక్రెట్ కూడా తెలుస్తాయి ఎవరు చేశారనేది.
అందుకే తెలుసుకుందాం, ఎంతైనా సరే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ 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 ఒక్కసారి అలా రౌండ్ వేసేసి రండి.
నేను అలా వెళ్తాను. యా మాట్లాడొచ్చా?
దోశ దోశ అమృతం. ఆహా, ఓకే.
ఓకే, పేరండి?
నా పేరు రవి.
మీ మీ వైఫా? ఎవరు వచ్చారు?
మా మా డాటర్
పార్టిసిపేట్ చేస్తుందా?
ఏం పేరు? కాకరకాయ ఉల్లికారం.
మా లాస్య.
ఏదో ఇటాలియన్ డిష్ చేసింది అమ్మాయి కదా,
ఆ, ఆ, ఆ,
మీ ఐటెం పేరేంది?
బాగా చేసింది. ఎందుకు ఎవరు నేర్పించారు, మీరా మీ ఆవిడ?
ఆ. లేదు, తన తన తనే నేర్చుకుంది.
కేరళ ఐటమా?
మా ఊళ్ళోనే ఉంటుంది ఆవిడ కూడాను. మా ఇంటికి వచ్చి చేసుకొని వెళ్ళమ్మా అని చెప్పాము. She rejected. మా ఇంట్లో చేసుకునే వస్తానని. Now you attended as you people.
ముద్దపప్పు, ఆవకాయ, masala rice.
My God, super super sir. ఇంతకీ ఇంట్లో వంటలు మీరు ఎక్కువ చేస్తారా లేకపోతే మీ ఆవిడ గారు ఎక్కువ చేస్తారా?
నెయ్యి బాగా వేశారు, బాగా కనబడుతుంది.
ఎక్కువ చేస్తుంది
నిజమేనా? ఓకే, అంతే. అంటే అయ్యో ఈ రోజుల్లో అనుమానం పడాలి మనం, అది ఇది వరకు, ఇప్పుడు కాదు.
అర్థమైందిలేండి, బాగుంటుంది.
అంటే ఈరోజు ఏ డిష్ బాగా చేస్తారు మీ ఆవిడ?
హాయ్, నీ భలే ఉన్నాయి బుజ్జి బుజ్జి.
మా ఆవిడ.
ఏం పేరు ఏంటి?
చాలా ఇండియన్ ట్రెడిషన్స్ అన్నీ చేస్తుంది.
ఆలు పనీర్ బర్డ్ నెస్ట్.
నార్త్ ఇండియన్ చేస్తుంది.
ఓకే, బాగుంది ఫ్రెండ్స్, వెరైటీగా ఉంది.
మీ అమ్మాయి?
మా అమ్మాయి వీళ్ళు పిల్లలు వచ్చేప్పటికల్లా అన్నీ కూడాను మల్టీనేషనల్ చేస్తూ ఉంటారు.
ఇది ఒక గూడు లాగా, చిన్న పిట్టల్లాగా బాగుంది. ఇది మన ఫ్రెండ్ సుప్రజ గారి పాప.
ఇటాలియన్ Multi.
Super super, all the best sir. So ఇక్కడ మీరు sir,
Dry fruits laddu. Okay, ingredients మొత్తం బాగా ఫుల్ఫిల్గా వచ్చారు.
మీ పేరు?
భలే పెట్టారు, మధ్యలో ఆకృతి నిలబెట్టారు.
పేరు శివరాజ్
ఇది కూడా బాగుంది.
ఉదయం కదా, అందుకని పగలుగా.
వాల్నట్ రాగి లడ్డు అండి.
బాగుంది.
ఇది బీట్రూట్లో ఫ్లవర్స్ చేశారు ఫ్రెండ్స్.
ఆవిడే నేర్చుకున్నారా?
జస్ట్ ఒక్కటి ఇస్తారు పట్టుకోవటానికి.
వంట పోటీ పెట్టినా
పట్టుకోండి, కూలిపోతా. ఓకే పర్లేదు, పర్లే పర్లే, ఓన్లీ గెస్ట్లు వస్తారు కాబట్టి ఉంచండి అలానే.
ఒకటి రాజుగారికి కుమారి గారికి ఏం చెబుతున్నానంటే, తినేదానికి ఏం భయపడద్దు.
బాగుంది ఇది కూడా. పర్లేదులేండి, నేను అర్థం చేసుకోగలను, No problem.
ఇవన్నీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు చక్కగా హైజీనిక్ గా మహిళా మనులు దీనికోసం మరి రోజు వాళ్ళ హస్బెండ్స్కి వండి పెడతారో నాకు తెలియదు, కానీ కాంటెస్ట్ కోసం మాత్రం ఆయన పొద్దున్నే లేపారంటే ఐదింటికి, ఇక్కడ పదింటికి
కోకోనట్ బాల్స్ అంట ఫ్రెండ్స్, ఇవి కోకోనట్ బాల్స్ భలే నీట్గా ఉన్నాయి, స్మూత్గా చాలా బాగుంది. రాగి వాల్నట్టు లడ్డు బాగుంది.
ఇదిగో ఎవరు అయ్యో నేను మిస్ అయిపోయానే, ఎవరు వచ్చి అడగాల్సింది.
కాంటెస్ట్ పెడితే అందుకని మీరు ధైర్యంగా తినచ్చు అన్ని.
అమ్మయ్యా ఈ మాట చెప్పారు కాబట్టి మేము ఇంకా ధైర్యంగా ఉన్నాం.
పప్పు అరిసె, పప్పు అరిసె బాగుందండి పేరు, డిఫరెంట్గా ఇప్పుడే వింటాం.
ఎవరో పాప ఆయన అంత తొందరగా లేపి మరీ వంట చేసింది.
స్వీటా హాటా ఇది?
నాకు తెలిసి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు.
ఓకే ఓకే, పప్పు అరిసె నెయ్యి.
నెయ్యి. ఎవరు చెప్పింది?
ఓకే,
ఇక్కడ కదా, అటు సైడ్. అవును, ఇంతకీ నేను మీతో మాట్లాడానా? మాట్లాడు. మీరు మీరు మిస్ అయ్యారు, ఇక్కడ మాట్లాడదాం. నా మీ పేరు ఏం చేశారు ఇంతకీ?
ఇదేం ఐటము? మొగలాయ్ పన్నీర్ కర్రీ బాగుంది, ఇది కూడా బాగుంది కమలాతో.
పూరి. ఓకే ఓకే, ఏం చేస్తారు?
ఇలాంటి ఫ్రెండ్స్ కిచెన్ ప్రోగ్రామ్కి మనం వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్, టిప్స్ కాదు ఇవి ఐడియాస్, ఐడియాస్ చాలా బాగుంటాయి.
ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారా?
ఇక్కడ మనం చూసి మనం నెక్స్ట్ టైము మనం ప్రాక్టీస్ అవ్వచ్చు, మనం పెట్టచ్చు ఇట్లాగా. ఇది బాగుంది బొమ్మలాగా చక్కగా కమ్మ తొక్కే అంతా
ఎలా చూడమని చెప్పి లైవ్.
ఇటు కూడా రెండు లవంగాలు పెడితే ఇటు కూడా కనబడేదిరా.
వద్దులే, ఇట్లానే ఉండాలి, వెనక కళ్ళు ఉండవు కదా. బాగుంది
మీది యూట్యూబ్ ఛానలా?
ఫ్రెండ్స్, పెరుగు వడ అంట, బాగుంది ఇది కూడా
అయ్యో డెకరేషన్ లేదండి పాపం తను ఇచ్చారు.
బియ్యం బియ్యం అయిపోయింది.
అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్.
మీరేనా కొత్తగా ఏమైనా ట్రై చేశారా మా కోసం?
ఈ మేడము మన ఫ్రెండేనమాట, మన యూట్యూబర్ కూడా, మల్లేశ్వరి గారని మేడము లెక్చరర్ కూడా.
ఓయ్ మా అత్తయ్య గారు చేశారు, మా అమ్మగారు చేశారు అంటున్నాను తప్ప నేనే నేను ట్రై చేశాను కొత్తగా ఏమైనా ఎక్కడ అనట్లేదు.
మేడము సార్ ఇద్దరు లెక్చరర్సే.
కాకపోతే చేస్తాను ఇదే కదా.
విధానం అనేది టీచింగ్ విధానము కొంచెం ట్రెడిషన్గా ఇక్కడ పెట్టారు, బాగుంది.
ఓకే,
వంకాయకి లవంగాలు పెట్టారు,
ఓకే సూపర్. మీ అత్తయ్య గారి రెసిపీ అయితే ఇక్కడ అత్తయ్య గారి
ఇక్కడ గుత్తంకాయ పెట్టారు,
గుత్తి వంకాయ కూర,
రెసిపీలు చాలా ఉంటాయి.
ఇవన్నీ చూపించండి.
All the best.
Bapatla బ్రింజాల్ బ్లీస్
చూద్దాం ఇంకా ఇంకెవరైనా కొత్త వాళ్ళు వచ్చారు
ఇది తీరా నువ్వు
అంట.
ఏంటో.
ఇప్పుడు వడాలు రాసిన అది
ఇక్కడ వాళ్ళందరితో మనం మాట్లాడేసాము.
వస్తా తీస్తా. ఓకే ఓకే, ఈ మేడము పెరుగు వడ రాశారు, బాగుంది పెరుగు వడ.
యాక్చువల్గా మనకి ఇలా చేయటం మూలంగా ఏంటంటే అటు మీరు అన్నట్టుగా
Hi, hello, how are you? Election
Thank you.
అత్తగారులు కానీ అంటే అమ్మగారు
department.
ఈ మేడము కరెంట్ ఆఫీస్లో Work చేస్తారంట, కరెంట్ డిపార్ట్మెంట్లో.
కానీ తెలుసుకోవడానికి కూడా that's really happy.
చాలా మేడం బాగుంది, ఇంట్రెస్ట్గా.
ఇక్కడ ఈయన ఒకసారి కూర్చొని మాట్లాడాలి మనం ఎట్టి పరిస్థితుల్లో.
అది కాకుండా ఇది కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు,
హాయ్ అండి
Thank you, thank you, thank you.
బాగుంది
Shivakumar.
Shivakumar గారు, ఇంతకీ మీకు సంబంధించిన వాళ్ళు ఏ నెంబరు?
లేదండి,
అయ్యో మీరు చూడడానికి వచ్చారా?
నేను వరదరాజు గారి
బాగుంది, బాగా చేసుకొచ్చారు అందరూ.
ఇంతకీ ఇక్కడ జరుగుతున్నది మీకు ఎలా? స్టార్టింగ్ బాగుంది, టేస్ట్ కూడా కొన్ని చేస్తారా మీరు ఇంతకీ?
బాగున్నారా?
ఓకే సూపర్ అండి, thank you.
ఏమి Motichoor laddu. Okay, ఈ మేడం కూడా మనకు తెలిసిన మేడమే. ఈ వంటల ప్రోగ్రామ్ కండి అందరూ ఇంటి దగ్గర నుంచే చేసుకొని రమ్మన్నారు. ఒక్కొక్కళ్ళు ఇంకొక్కొక్క ఐటెం చేసుకొచ్చారు. త్రీ ప్రైజెస్ పెట్టారు, ప్లస్ ఒక ten or fifteen consolation prizes పెట్టారు. అవి కూడా నేను కొంచెం స్పీడ్ పెడుతూ పెట్టాను, ఎక్కడా మీరు స్కిప్ చేయొద్దు. ఈ మేడము ఖాళీ బౌల్ పెట్టారు కదా, ఏంటంటే పక్కన హాట్ బాక్స్లో పెట్టుకున్నారు. జడ్జెస్ వచ్చినప్పుడు ఆ బా హాట్ బాక్స్లో నుంచి దీంట్లోకి టర్న్ చేసుకుంటారనమాట.
మెయిన్ త్రీ ప్రైజెస్ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేటప్పటికి నాకు నేమ్స్ గుర్తులేదండి వాళ్ళ నేమ్స్. ఫస్ట్ ప్రైజ్ ఆమె అరటికాయ హల్వా చేసుకొచ్చారనమాట. అరటికాయ హల్వా, అరిటాకు అరిటాకు హల్వా. దానికి ప్రైజ్ ఏమో మన స్టీల్ గ్రైండర్ ఇచ్చారు. మనం ఇడ్లీ పిండి అవి వేసుకుంటాం, ఆ స్టీల్ గ్రైండర్ కింద స్టాండ్ పైన గ్రైండరు బాగుంది. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి వాళ్ళు మునగాకు పచ్చడి తీసుకొచ్చారు. మునగాకు పచ్చడి అది సెకండ్ ప్రైజ్గా సెలెక్ట్ చేశారు. దానికి వచ్చేటప్పటికి ఆ ప్రైజ్కి వచ్చేటి గ్రై సారీ గ్రీజర్ ఇచ్చారు. నాలుగున్నర లీటర్ల గ్రీజర్ ఇచ్చారు. నెక్స్ట్ థర్డ్ ప్రైజ్కి కూల్ మకానీ స్వీట్ చేసుకొచ్చింది ఒక అమ్మాయి. డిఫరెంట్గా ఉంది చూడటానికి, చాలా బాగుంది.
నేను మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది. అందరితో దిగుతాను, దిగిన తర్వాతనే నన్ను హైదరాబాద్కి సాగనంపుదురు కానీ, సరేనా?
ఇది కూడా ఫ్లవర్ లాగా క్యారెట్ చాలా బాగుంది, థాట్ బాగుంది.
Thank you.
Hi caramel makhana, ఇది కూడా ఇప్పుడు మకానాలు బాగా తినమంటున్నారు ఫ్రెండ్స్. బాగుంది. మధ్యలో నువ్వులు కూడా వేశారు, కొంచెం హెల్త్ పరంగా కూడా కొంచెం.
హలో హలో అందరికీ కూడా లంచ్ ఇక్కడే, మీరు ఇళ్ళకెళ్ళి వంట చేసుకోవద్దు.
హాయ్ ఓ అసలు మామూలుగా లేదు అసలు,
తర్వాత వచ్చేసి ఇది
Thank you.
బుడ్డి బుడ్డి దాంట్లో భలే డెకరేషన్.
అయిపోయిన తర్వాత రకరకాల ఆకుకూరలు తెప్పించారు. మీ కళ్ళకి గంటలు కడతారట.
ఓ మీరు కూడానా? ఓకే
అది తెచ్చేసి అది ఏ ఐటమ్ చెప్తే కూడా స్పెషల్ ప్రైజ్ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు కుకింగ్ అనేదే కాకుండా మరి మాకంటే కూడా మీరు రోజు ఇంట్లో ఉండేవాళ్ళు, మీకు తెలియదు ఏముంటుంది.
కేసరి
ఐటమ్ పట్టుకోవాలి ఆవాలా జీలకర్ర.
మామూలుగా లేదు,
కానీ మనం నిదానంగా కార్యక్రమాన్ని తొందరపడద్దు, కాసేపు నిలబడండి. మీ కార్యక్రమం అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చోవచ్చు.
చాలా బాగుంది.
సో అంత ఈజీగా ఉండవు. ఆవాల లాంటివి వేరే కూడా తెప్పించి పెట్టారు సారు. మీరు రావాలనేస్తే ఇంకోటి తెప్పించేస్తారు నాతో.
జవహర్ లక్ష్మి డిప్యూటీ మేనేజర్ అంట. ఇది బోర్డు సూపర్ మేడం, ఎస్బీఐలో చేస్తారు, సూపర్.
ఆకుకూరలో కూడా అలాగే అలాగే చేశారు, రకరకాలుగా ఉన్నాయి. సో ఫన్నీ గేమ్స్ కొంచెం, అంటే నేను జడ్జింగ్కి మీ స్కోరింగ్ అన్ని కౌంటింగ్ చేసే లోపల బోర్
మేము ఎప్పుడు అన్ని శశి నుంచి తెప్పిస్తాం బ్యాగ్స్ అంతా.
ఓకే చాలా బాగుంది.
కొట్టకుండా చిన్న చిన్న ఫన్నీ గేమ్స్ కూడా ఉంటాయి మీకు. అలా సరదాగా ఆడుకునేస్తే ఏదో కాంపిటీషన్ పోయామనే టెన్షన్లో అలా అలా కాకుండా కొంచెం అలా అందరితో కలిసేసి ఒక మంచి ఈవెంట్లో మనం ఒక పార్టిసిపేట్ చేసి వచ్చామనే ఒక ఫీల్ ఉండాలి.
మన యూట్యూబర్ ఏనండి, మా ఫ్రెండ్ శైలా వాళ్ళ ఏపరాలన్నమాట, నాగమల్లేశ్వరి గారు. బాగా చేశారు అసలు.
సో అది మా ప్రయత్నం ఇక్కడ చేసేది. సో కొద్ది ఒక గెస్ట్ వచ్చేవారు ఉన్నారు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వచ్చేస్తారు. అది రాగానే మనం స్టార్ట్ చేద్దాం.
అసలు ఫ్లాగ్ చూడండి అసలు ఎంత బాగా చేశారు అసలు,
మీరు అందరు కూడా రెడీగా ఉన్నారు.
చాలా బాగుంది.
మేము ఫుడ్ టేస్ట్ చేసేటప్పుడు మాతో పాటు ఎవరు రాకూడదండి.
అబ్బా ఇదేది వెరైటీ ఉంది, తెపాలా చెక్క కరపి.
ఓకే, ఒకటి ఫస్ట్ థింగ్ మాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సెకండ్ థింగ్ మేము ఏం స్కోర్ వేస్తున్నామో అక్కడ వేసేటప్పుడు కూడా మాకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే బాగుంది, చాలా బాగుంది.
కాబట్టి ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోండి. అప్పుడు వాళ్ళు ఎదురు ఉన్న వాళ్ళు కూడా మీ వాళ్ళు కూడా కొంచెం కాన్ఫిడెన్స్గా మాతో మాట్లాడడానికి ఉంటుంది.
You can relax, you can relax for some time.
friends ఇప్పుడు గేమ్స్ కూడా కండక్ట్ చేస్తారు.
హ్యాపీగా కూర్చోవచ్చు, కూర్చోండి, ఏం కాదు.
ఇవన్నీ కళ్ళకి గంతలు కట్టేసి ఇది ఏందది అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేయాలన్నమాట.
మీ డిషెస్ మీరు చేసిన గార్నిష్ ఏ పరువు కూడా మేము చూసుకుంటాం.
అవన్నీ కందులు, రాగులు, ఆవాలు కూడా కన్ఫ్యూజ్ అవటానికి రాగులు ఆవాలు కూడా పెట్టారు ఫ్రెండ్స్.
కొంచెం టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పట్టచ్చు, కూర్చోవచ్చు.
గోధుమలు, శనగలు, మినువులు,
ఫైవ్ మినిట్స్ అంట, just five minutes, five to ten minutes లోపల కూర్చోవచ్చు.
ఇవి పుట్టలో వేస్తాము, జొన్నలు కాదు ఇవి, సజ్జలు సజ్జలు.
ఓకే,
ఫ్రెండ్స్ ఇలా రాయించుకున్న వాళ్ళందరూ కర్చీఫ్స్ ఇచ్చారు. ఈ కర్చీఫ్తో ఫేస్ కట్టుకొని ఇందాక మనం చూ చూపించా కదా నేను, అవన్నీ గెస్ చేయాలన్నమాట. ఇది జస్ట్ ఫన్నీ గేమ్ ఇది.
ఏది పార్టిసిపేట్ కిచెన్లో, అదే కిచెన్ వంటల ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఈ అవకాశం అనమాట. ఇప్పుడు నేను అదర్ పర్సన్ కదా, మాకు లేదు అవకాశం. పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి అక్కడ నేమ్ నోట్ చేసుకొని ఆ నేమ్ వాళ్ళకి కర్చీఫ్ ఇస్తారు. ఈ కర్చీఫ్ తీసుకొని లైన్లో నించోవాలి.
టచ్ చేయొద్దు. హలో హలో, అలా వెనక్కి వెళ్ళి కూర్చోండి, నేను ఒక్కొక్కరిని పిలిచి చెప్తా. రండి రండి త్వరగా. అదే టచ్ చేసి అసలు ఏంటి ఇంతకీ అని చెప్పి మీరు అలా చెప్పాలన్నమాట. Ready, one two three go. మరి అంత అంత విండో ఎక్కర్లా చెప్పండి. రాగులా? ఓకే. ఆహా, ఏంటి రాగులు చెప్పారు మీరు. ఇప్పుడు నెక్స్ట్ విరి విరి గుమ్మడి పండు విరి పేరేంటి? టాయ్ చెప్పండి. మినపగుళ్ళు. ఓకే, నెక్స్ట్ చెప్పండి. అడిగిన క్వశ్చన్స్ కి సరైన ఆన్సర్ చెప్పండి. All the best. వెళ్తారా? కాసేపు రిలాక్స్ అవుతారా? ఎవరు కదిలినట్టు కనిపించట్లేదు.
ఇందాక థర్డ్ పార్టిసిపేట్ దగ్గర థర్డ్ ప్రైజ్ దగ్గర ఆపా కదండి. థర్డ్ ప్రైజ్ అమ్మాయికి మిక్సీ ఇచ్చారండి. తను చేసుకొచ్చిన వంటకం ఏంటంటే కూల్ మకానీ స్వీట్ చేసుకొచ్చారనమాట. తను అంటే ఇప్పుడు అందరూ కూల్ మకానీ తినమంటున్నారు కదా, ఆ కూల్ మకానీ డ్రై చేసి దానికి బెల్లం పాకంలో కలిపి తీసుకొచ్చిందనమాట. దేని దానికి అసలు అతుక్కోకుండా నీట్గా వచ్చింది. అందుకని ఆ పాపకి థర్డ్ ప్రైజు సెలెక్ట్ చేశారనమాట. అట్లాగే ఇంకా కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. వాటికి త్రీ మూడు లీటర్ల కుక్కర్ ఇచ్చారు. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ప్రైజెస్ ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
అవి అంతా నేను స్పీడ్ స్పీడ్గా పెట్టేశాను.
ధనియాలు, జీలకర్ర, చింతపండు, చిన్నుల్లిపాయ,
ఇంకా మీరు ఆ మా అక్కడ జరిగే ప్రోగ్రామ్ అంతా మీరే చూడండి. ఇంకా
ఇంకా
ఒక కొద్దిగింత నువ్వులు, కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా మినపప్పు
ఉమ్. ఓకే, సో ఎలా తయారు చేశారు?
వేపేసి మిక్సీ పట్టేసి తాలింపు వేసేసి ఎండుమిరపకాయ వేపి దాంట్లో ధనియాలు, జీలకర్ర పవర్ పెరుగుతుంది.
ఓకే, ఏమేమి వేశారు నూనెలో? ఉమ్. ముప్పై రకాల రోగాలకి అది మందులా పనిచేస్తుందంట అది. సో బెరడు నుంచి
హాఫ్ కప్ తీసుకున్నానండి ఇలాచీ పౌడర్.
ఉమ్.
డ్రై రోస్ట్ చేశానండి రాగిపిండి.
ఉమ్.
వాల్నట్స్ కూడా డ్రై రోస్ట్ చేశాను.
ఓకే.
రెండు బెల్లాన్ని కొంచెం వాటర్ పోసి పాకం లైట్ లేత పాకం పట్టాను.
ఉమ్.
దానిలో ఈ రోస్ట్ చేసింది, ఈ మిక్సీ వేసిన పౌడర్, వాల్నట్స్ పౌడర్.
ముద్దపప్పుని అదే పప్పుని బాయిల్ చేసి దాంట్లో
ఇప్పుడు ఆ అరిసెల దాంట్లో నంచులు ఉన్నాయి. తమిళనాడు సైడ్లో, కేరళ సైడ్లో ఇంకా రకరకాల ప్రాసెస్ చేసి చేస్తారు. అతిరసాలు అని చెప్పేసి, మధురం ఏదో ఉంది, ఇంకొక పేరు ఉంది అలా అని చెప్పేసి, ఇంకా టేస్ట్లో డిఫరెంట్గా.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఫ్రెండ్స్, ఇది మీకు చిన్నదిగా కనబడుతుందేమో, జాన్ ఉంది,
ఓకే,
కాజు కాజు ఫ్రై,
పెద్ద జాన, బెత్తి కూడా కాదు, జానంత చేశారు.
మసాలాలు ఏమేమి వేశారు?
మసాలా, స్టార్ స్టార్ పువ్వు, అనాస పువ్వు, షాజీరా,
దేంట్లో వేశారు ఇది? బాండిలోనా? ఓకే, బాండిలో పెద్ద జానంత ఉంది, కరెక్ట్గా చూడండి.
ఇంకా పెద్దవి చేస్తానండి, ఇంకా పెద్దవి
ఇంకా పెద్ద చేస్తారంట.
షాజీరా,
చేస్తాను, శనగలతో చేస్తా, పచ్చి కొబ్బరితో చేస్తా.
లవంగాలు వేసారా?
లవంగాలు, జీల లవంగాలు, జీలకర్ర, యాలక్కాయలు,
అవును, తెప్పాల చెక్కలు అనేవాళ్ళు, కాకపోతే ఇంత పెద్దవి బాగుంది, ఇప్పుడే చూడటం.
లవంగాలు శనగ శనగ నూనె, గానుగ నూనె, మళ్ళీ One
తెప్పాల చెక్క అని మన తెప్పాల చెక్క అంటారు, అంటే సర్వపిండి.
friends, వీళ్ళు కొంచెం వెరైటీగా టేస్ట్కి కూడా చక్క చిన్న చిన్న బౌల్స్ తీసుకొచ్చారు.
spoon maida and one spoon butter చేసుకొని వైట్ సాస్లా చేసుకొని,
వైట్ సాస్లా,
బాగుంది ఇలా ఆలోచన అనేది,
మష్రూమ్స్ అండ్ కొంచెం ఆరిగానో, కొంచెం చిల్లీతో టాస్ చేసుకున్నాం సార్.
చేతుల్లో పెట్టకుండా జస్ట్ ఉత్తినే టేస్ట్కి బౌల్స్ తీసుకొచ్చారు. బాగుంది,
చిల్లీ ఫ్లేక్సా?
ఫ్లేక్స్ టాస్ చేసుకొని రెండు మిక్స్ చేశాక salt వేసుకున్నాం.
థాట్ బాగుంది. Okay, thank you ఫ్రెండ్స్. కొంచెం టేస్ట్ చూద్దాము. చాలా బాగుంది, చాలా బాగుంది మేడం, బాగుంది.
అమ్మా ఏం చేశారు?
రాగి చాకో బాల్స్ పొడి చేసిన పిండి సార్.
ఫ్రెండ్స్, ఇలా ఇందాక చార్మేల్ మకాలని చూపించాను కదా,
వేయించా మొలకలు వచ్చిన తర్వాత వేయించేసి పక్కన పెట్టేసి
వేయించాము, వేయించేసి
జడ్జెస్ కూడా ఈ ఐటమ్కి చాలా మెచ్చుకున్నారు.
అప్పుడు పిండి ఆడు
పిండి యాడ్ చేస్తాం.
ఈ స్ట్రక్చర్ కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళైతేనే
మాల్ట్ టైప్లో, రాగి మాల్ట్ టైప్,
రాగి మాల్ట్.
చేయగలరు. బాగా బాగా మెచ్చుకున్నారు, బాగుందని.
కొంచెం పచ్చిగా లైట్
ఇప్పుడు దీన్ని కొంచెం టేస్ట్ చూడమంటున్నారు, దీనిలో వేసేయండి. ఓకే, చూద్దాం, టేస్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, చాలా బాగుంది, బాగా గుల్లగా వచ్చింది, కరెక్ట్ స్ట్రక్చర్లో వేయించారు, చాలా బాగుంది.
ఓకే, అన్నీ బాగుంది. చాక్లెట్ ఏదైనా తింటుంటే కొంచెం వేడిగా ఉంటే చాక్లెట్ వంటకం ఇది రవ్వ ఇడ్లీ.
Okay, thank you. Friends, morning tiffin తిని ఫుల్గా టిఫిన్ తినొచ్చా, టిఫిన్ తినబోతే సరిపోయేది, నాలుగుతోనే కడుపు నిండిపోయేది. లంచ్ తినక్కల్లా, అయినా మేము త్రీకి తినేది, ఆకలేసింది.
ఎలా మేడం, మా చిన్నప్పుడు మేము ఎగ్జామ్ రాస్తుంటే కిటికీలోంచి రెండింటిలో మీరు ఏది రాస్తారు?
టేస్ట్ అది కాదు, టేస్ట్ చూడమన్నారు, బాగుంది అంతా.
పెసర లడ్డా లేకపోతే ఒకటే
జీరా స్వీట్ కార్న్ వేసారా?
జీరా రైస్ అండి, only jeera, cashew, green chillies, paneer.
Jeera rice, only jeera rice. Okay, ఇదేంటది?
Paneer
పన్నీరా? Okay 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 friends, taste చూద్దాం.
అంతే.
no oil, only ghee. Ingredient. పర్లేదు, నీ వంట బాగా చేసావు. రేపు పక్క రోజు కనీసం.
Thank you thank you. B Rajyalakshmi గారు, బి రాజ్యలక్ష్మి గారు చూడాలి. ఎనీ త్రీ ఎనీ త్రీ చెప్పాలి. ఈయనేగా.
Okay ready. Okay Rajalakshmi, okay Rajalakshmi గారు ready, one two three go. కొర్రలు సూపర్, అసలు కొర్రలు భలే చెప్పారు. రండి, మళ్ళీ ఇంకొకరు చెప్పాలి. ఇదిగో
పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇట్లాగ అందరికీ కుకింగ్ కాంటెస్ట్ సర్టిఫికెట్ అనమాట ఇలా ఇస్తున్నారు.
ఎస్ మాధవి గారు, కౌసల్య గారు,
First, second, third.
ఏ ఉషాశ్రీ అమ్మ. కన్స కన్సలేషన్ ప్రైజ్ పదండి. పదిలో కన్సలేషన్ ఫస్ట్ లాస్య గారు నువ్వు విన్నర్ కన్సలేషన్ ప్రైజ్.
Congratulations. Okay, ఉన్నారా? త్వరగా. కె శ్రీదేవి గారు, మునగాకు పచ్చడి. ఓకే, వెయిట్ చేశారు. వావ్, కంగ్రాచులేషన్స్ శ్రీదేవి గారు. గెస్ట్ లేదా? చాలా టేస్టీగా ఎంతో ఔషధ వంటిగా ఉంది కాబట్టి ఈ రోజు మీకు First gift.
అరిటాకుతో హల్వా మన మారిస్పేట వీళ్ళది.
Congratulations.
Prize winner goes to Udayalakshmi గారు. Thank you, thank you all. మీరు వారి చిన్న గిఫ్ట్ పంపించారు, వారిని కూడా అందరూ ధన్యవాదాలు తెలపాలి.
దోశ అమ్మా, దమ్మా. అమ్మ, కన్ఫ్యూజన్ లేకుండా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్, ఒక్కొక్కళ్ళు ఒక ఐటమ్.
ఏమండి, గిఫ్ట్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు నా దగ్గర కూపన్ తీసుకొని వెళ్ళండి. ఏమండి,
పెట్టండి.
నైట్.
ఇదిగోండి, అది పోయింది, జాగ్రత్త.
Okay okay.
Coupon మర్చిపోవద్దు. ఎవరు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు కూపన్ తీసుకోండి.
ఛానల్ పేరు గుర్తుంది కదండి, రేపు మార్నింగ్ వస్తుంది Tenali all in one creations. రేపు ఉదయం ఏడు గంటలకు వస్తుంది ప్రోగ్రామ్. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ వి ఫర్నిచర్ మాల్ వాళ్ళు, శుభం కలుగు కాక, వి ఫర్నిచర్ మాల్ వాళ్ళు ఈ ప్యాడ్ పిల్లలకి, పిల్లలు రాసుకునేది ఇది ఒకటి స్పాన్సర్ చేశారు. నెక్స్ట్ శశి డెలిషియస్ వాళ్ళు ఈ మిల్క్ బ్రెడ్ శశి వాళ్ళది, శశి డెలిషియస్ వాళ్ళది bread and sweet box.
నెక్స్ట్ డబల్ హార్స్ మినపగుళ్ళు వాళ్ళది కట్ చేయి. డబల్ హార్స్ వాళ్ళది రెండు సున్నుండల బాక్సులు, ఇదొకటి ఇదొకటి. నెక్స్ట్ అప్పడాల ప్యాకెట్. నెక్స్ట్ ఇదేంటది, నల్ల కారం, కారపొడి ఇడ్లీలోకి అట్లలోకి వేసుకోవచ్చు.
కారపొడి.
నెక్స్ట్ పసుపు ప్యాకెట్. ఇవి. నెక్స్ట్ ఒక నాప్కిన్. నెక్స్ట్ పసుపు కుంకుమ ప్యాకెట్, జాకెట్ ముక్క, తాంబూలం. నెక్స్ట్ ఈ బ్యాగ్. That's all. ఇవి ఫ్రెండ్స్ వచ్చినాయి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఈ గిఫ్ట్లు ఇచ్చారనమాట. లంచ్ కూడా ఏర్పాటు చేశారు. లంచ్ చేసి ఈ గిఫ్ట్ తీసుకొని వచ్చామన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంటికి చిన్న కుక్క పిల్ల వచ్చింది. ఎక్కువ రోజులు ఉంచుకోం ఫ్రెండ్స్, జస్ట్ ఒక గెస్ట్ అయినా ఒక టూ డేస్ ఉంచుకొని పంపిస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.